మనం ఏదన్నా ఇకమత్ చేస్తున్నాం అని అంటే ముందే 100 తీర్ల ఆలోచనలు చేయాలి. ఆ పని ఎందుకు చేస్తున్నాము, దాని ఖర్చు ఎంత, రయం ఎంత అనేది ఒకటికి రెండు మాటలు చూసుకోవాలి. లేకుంటే మూడు నాళ్ళ ముచ్చటే అవుతుంది, పెట్టిన పెట్టుబడి అంతా మోర్ల పోసిన సామెతే అవుతుంది. అగో అట్లే అయ్యింది హైదరాబాద్ మున్సిపాలిటీ వాళ్ళు చేసిన ఇగ్రం కూడా. ఇంతకేమైంది అని అంటారా? ఇగో గిజ్జోడుర్రి, మీకే ఎరకైతుంది. పట్నంలో ఉన్న కొన్ని సిగ్నల్ల కాడ బైకులోళ్ళ కోసం పందిర్లేసిన ముచ్చట మొన్న చెప్పుకున్నాం కదా. గా పందిర్ల ఈకమత్తు వాటి ఖైదం పడవలే అయ్యింది. పట్నంలో ఉన్న లిబర్టీ ఇంకా రాణిగంజ్ సిగ్నల్ల కాడేసిన పరదా పందిర్లు అనామతం పలగజీరినట్లయినాయి. పెట్టి గట్టిగా వారం దినాలు ఎల్లకముందే గాలి వానలకు పురాగా వంగినాయి. మరి తెచ్చిన పరదాలు గట్టిగా లేకనో లేకుంటే గట్టిగా తాళ్లతోని గుంజి కట్టకనో గాని ఏడికాడికి కోసేసినట్లు పీలికలు పీలికలయింది. ఏసిన 2 దినాలు అరే గిదేదో మంచిగుంది అని అనుకున్నోళ్లే ఇప్పుడు తొవ్వెంట పోతుంటే అడ్డం ఉన్నాయని గరమైతుర్రు. కట్టిన రోజు బానే ఉన్నాయట గాని నిన్ని అలా పెట్టిన గాలి దుమారానికి పరదంతా డొప్పపోయినట్లే అయిందట. అగ చూడుర్రి, చౌరస్తా కాడ ఆగినోళ్లకు ఏ సిగ్నల్ పడ్డదో కూడా కనబడకుండా ఎట్లా కిందికి ఏలాడుతున్నాయో. ఇక పెద్ద పెద్ద బండ్లకు తగులుకుంటా గడికింత కిందికైతుందట. ఆయంత గాలి ఊటగొస్తే ఊసిపోయి ఎవరికైనా తట్టుకుంటే ఎంత అపాయం అవుతుందని మస్తు బూగులు పడుతుర్రు. ఎండలు జోరుగున్నప్పుడు పెట్టలేదు గాని గాలి దుమారం వానలు పడే యాళ్లకు పెట్టిర్రు కాబట్టి గిట్ల వంగిపోయినాయి అని అంటుర్రు. సిగ్నల్ల కాడ ఎండలు కొట్టకుండా మంచి ఇగ్రమే చేసిర్రు గాని ఎమ్మటే చెయ్యాలే చెయ్యాలే అని ఆత్రం ఆత్రం ఒడిపిచ్చిర్రు కాబట్టే గిట్ల గూనిపోయినాయట. ఇప్పటికైనా జర్ర ఇటు దిక్కు చూసి వీటిని సై చేసే ఉపాయం చేయమంటుర్రు. ఇంకో దిక్కు నిన్ని అలా గాలి దుమారం బాగా పెట్టింది. దీంతోని ఆడాడ పెద్ద పెద్ద చెట్లు కూలిపోయినాయి. అసొంటిది గీ పరదాలు ఓ లెక్కన అన్నట్లు మాట్లాడుతుర్రు. ఏదేమైనా గీ పరదా పందిళ్లను జనం మెచ్చుకుంటే ఇంకొన్ని జాగాలు కూడా పెట్టాలి అని అనుకున్న సర్కారు మళ్ళోసారి ఆలోచన చేసుకుంటది కావచ్చు అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. చూడాలి మరి ఏం చేస్తారు అనేటిదిగా.